parliament సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు లోక్సభ మొదలు కానుంది. లోక్సభకు ఎన్నికైన సభ్యులు ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు రోజుల పాటు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుండగా తొలి రోజు రెండు వందల ఎనభై మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మిగతా సభ్యులు రెండో రోజు చేయనున్నారు. ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ కొత్తగా ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. పార్లమెంట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు లోక్సభ మొదలు కానుంది. లోక్సభకు ఎన్నికైన సభ్యులు ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు రోజుల పాటు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుండగా తొలి రోజు రెండు వందల ఎనభై మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. మిగతా సభ్యులు రెండో రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కా ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ కొత్తగా ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కా లోక్సభలో మొట్టమొదటిగా ప్రధాని modi ప్రమాణం చేస్తారు. అనంతరం కేబినెట్ మంత్రులు, ఆ తర్వాత స్వతంత్ర ఛార్జ్ కలిగిన మంత్రులు, వారి తర్వాత సహాయ మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. మొత్తం యాభై ఎనిమిది మంది కేంద్ర మంత్రులు లోక్సభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అక్షర క్రమంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండగా తొలి రోజు అండమాన్ తర్వాత ఏపీ ఎంపీల ప్రమాణ స్వీకారం ఉంటుంది. కా తెలంగాణ ఎంపీలు రెండో రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చివరగా వెస్ట్ బెంగాల్ సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. మరోవైపు లోక్సభ కొత్త స్పీకర్ ఎవరు అనే అంశంపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
పార్లమెంట్ శీతాకాల పార్లమెంట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. రేపు పదకొండు గంటలకు సమావేశాలు ప్రారంభమైతాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై మూడు వరకు కూడా సమావేశాలు ఉంటాయి. మరి ఈ సమావేశాల్లో ప్రధానంగా తొలి రోజు చూసుకుంటే కానీ రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా కొత్త సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం తర్వాత సెషన్ మొదలవుతుంది. ఇక ఉభయ సభలను ఉద్దేశించి కూడా రాష్ట్రపతి కూడా ప్రసంగిస్తారు. ఇక కొత్త స్పీకర్ ఎంపిక కార్యక్రమం కూడా ఉంటుంది. స్పీకర్ ఎవరు అనే దాని అంశానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే అవుతుంది. ప్రోటం స్పీకర్ గా భర్తృహరి అందరితో సభ్యులందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. మరి చాలా షార్ట్ పీరియడ్ లో ఈ సమావేశాలు. ఇప్పుడు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టట్లేదని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆల్రెడీ చెప్పారు. ఈ నేపథ్యంలో ఇది ప్రమాణ స్వీకార కార్యక్రమం వరకే ఇది ఈ సెక్షన్ ఉంటుందని చెప్పి సమాచారం.
అయితే రామకృష్ణ, ఆ ప్రొటెం స్పీకర్ విషయంలో కొంత వివాదం అయితే నెలకొన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ దీన్ని వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. భర్తృహరి నియామకాన్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ప్రొటెం స్పీకర్ ఆధీనంలోనే వాళ్ళు కూడా ఈ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనుకోవచ్చా కాంగ్రెస్ ఎంపీలు కూడా?
ప్రమాణ స్వీకారం యథావిధిగా ఉంటుంది. ఇందులో ఎలాంటి సమస్య లేదు. కేంద్రం ఎవరినైతే నియమించిందో ప్రోటం స్పీకర్ గా వాళ్ళతోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. మరి అందరిని ఎవరు వ్యతిరేకించినా కూడా దానికి అనుగుణంగానే పోతారని సమాచారం.